Hi friends, welcome back to my channel. మా ఛానల్ వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఫ్రెండ్స్, ఏంటి వేపాకు మీద కర్పూరం వేస్తుంది అనుకుంటున్నారా? అవునండి, అద్భుతమైన చిట్కా మీ అందరి కోసం. ఇంట్లో ఒక్కరికైనా ఉపయోగపడుతుందండి ఇది ఖచ్చితంగా. అంత అద్భుతమైన చిట్కా ఇది. తెలియక ఇన్ని రోజులు ఎంత ఇబ్బంది పడ్డామో అనిపిస్తుంది. చూసిన తర్వాత తప్పకుండా ట్రై చేస్తారండి మీరు. చూస్తారు కదా, వేపాకు దివ్య ఔషధం అండి అన్నిటికీ. ఇప్పుడు నేను దేనికి చూపించబోతున్నాను అనుకుంటున్నారు కదా, గజ్జి, తామర, లేదంటే ఎలర్జీ, లేదంటే చర్మం మీద మచ్చలు ఏవైనా సరే మనం ఎలాంటి మందులు వాడకుండా దీని ద్వారా తగ్గించుకోవచ్చండి. జస్ట్ వారానికి ఒక్కసారి ఇలా చేసి మనకి దురద కానీ, గజ్జి, ఇట్లా తామర, లేదంటే దురదలాగా ఇంకెలా ఉంటివైనా కూడా చర్మ సంబంధిత వ్యాధులు ఏవైనా సరే అండి, ఇది వారానికి ఒక్కసారి అప్లై చేస్తే చాలు, మటుమాయమైపోతే ఇంక ఫ్యూచర్లో కూడా మీకు వచ్చే ప్రసక్తి కూడా ఉండదు. అది ఏంటి ఎలా అనుకుంటున్నారా? మొత్తం చూసేయండి, మీకే అర్థమవుతుంది. చూస్తారు కదా, వేపాకు కూడా మంచి చిగురు తీసుకోండి, మరీ ముదురుది కాదు. మీకు అలాంటి ఎర్రటి చిగురు దొరకలేదు అనుకుంటే అప్పుడు మామూలు ఆకే తీసుకోండి, ఇంక తప్పదు కాబట్టి. వీలైతే మాత్రం చిగురుటాకు తెలుసు కదా, కొంచెం ఎర్రగా లేత ఆకుపచ్చ రంగులో ఉంటుంది. ఆకు తీసుకొని ఇలా ఆకు వరకు దూసుకోండి. కడిగి శుభ్రం చేసుకున్న తర్వాత అది తీసుకొని మిక్సీలో కానీ లేదంటే రోట్లో కానీ మీకు ఎలా అందుబాటులో ఉంటే అలా. దాంట్లో నేను చూసారు కదా, కలబంద, చెట్టు నుంచి తీసుకొచ్చిన కలబంద అండి. మీకు కలబంద అందుబాటులో లేదక్క అనుకున్న వాళ్ళు వేపాకైతే ఎక్కడైనా దొరుకుతుంది. ఒకవేళ కలబంద దొరకకపోతే కలబంద గుజ్జు రెడీమేడ్గా ఉంటుంది కదండి, అలోవెరా జెల్, అది వేసేయండి, తప్పదు. ఇంకా ఉంటే మాత్రం ఇలా స్వచ్ఛమైన కలబందను వేసుకుంటే చాలా మంచిది. ఈ కలబందని కొంచెం ఇలా పైన పీల్ తీసేసాను, లోపల ఉండే గుజ్జుని తీసుకుంటున్నాను, అది కూడా నేను మిక్సీ జార్లో వేసేస్తున్నాను. మీరు రోట్లో అయినా చేసుకోవచ్చు. రోట్లో అయితే ముందు వేపాకును దంచుకున్న తర్వాత ఇది వేయండి, మొత్తం ఒకేసారి వేస్తే మెత్తగా నలగదు కాబట్టి. చూసారు కదా, అలోవెరా జెల్ అంతా వేసుకుంటున్నాను. ఇలా అలోవెరా ఎంత పడుతుందో అంత చూసుకొని వేసుకోండి. నేను మీకు చూపించడం కోసమని కొంచెమే చేస్తున్నాను, మీరు కావాలంటే ఇంకొంచెం ఎక్కువగా చేసుకోండి, ఎందుకంటే అంత తక్కువ అంటే మిక్సీలో నలగదు కాబట్టి. తర్వాత దాంట్లో అలా మెత్తగా పట్టుకున్నాం కదా వేపాకుని కలబందను కలిపి, దాంట్లో ఇలా కర్పూరం, మీ దగ్గర పచ్చకర్పూరం ఉంటే పచ్చకర్పూరం వేయండి. పచ్చకర్పూరం లేని పక్షంలో మామూలు కర్పూరం అయినా పర్వాలేదు, ఉంటే మాత్రం ఫస్ట్ పచ్చకర్పూరం వేయండి, చాలా మంచిది. పచ్చకర్పూరం దొరకలేదన్నప్పుడు మామూలు కర్పూరం వేస్తే సరిపోతుంది. కర్పూరాన్ని ఇలా పొడి చేసి అందులో వేసి దాంట్లో కొంచెం పసుపు వేసి వీటిని మొత్తాన్ని బాగా మిక్స్ చేసేయండి. ఇలా మొత్తం మిక్స్ చేసిన తర్వాత దీన్ని మీకు ఎక్కడైతే జిల కానీ దురద కానీ లేదంటే చర్మం మీద మచ్చలు కానీ అలా ఉన్న చోట అప్లై చేసి ఒక్క 10 నిమిషాలు ఆరిన తర్వాత గోరువెచ్చని నీరు కానీ లేదంటే చల్లటి నీళ్ళతో కానీ వాష్ చేసేయండి. వాష్ చేసిన తర్వాత ఎమ్మటే సబ్బు పెట్టొద్దు, ఒక 10 నిమిషాలు సబ్బు పెట్టండి, సరిపోతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, చర్మ వ్యాధులకు అద్భుతమైన చిట్కా. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching friends. Bye bye. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.